నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. చూస్తున్నారు కదా మేము ఎక్కడికి వెళ్తున్నాము, జుడియో అండి. ఆ జుడియో కూడా వచ్చేసి మణికొండలోకి జుడియో అయితే వచ్చేసింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు జుడియో పడుతుంది ఇక్కడ అని చెప్పి. అందరికన్నా ముందు మా అబ్బాయి అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఉన్నాడు. జుడియో అంటే మేము ఎక్కువగా కూకట్పల్లి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మన ఇంటి దగ్గరగానే పడుతుందమ్మా మణికొండలో, మనకు చాలా షాపింగ్ మాల్స్ వచ్చేస్తున్నాయని చెప్పి మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ. ఇది వచ్చేసి బుధవారం ఓపెన్ చేశారు, కానీ మా అబ్బాయి మీ అయితే బుధవారం వెళ్ళలేదు, కానీ గురువారం రోజు వెళ్ళాము. ఆ రోజు కూడా నైట్ 9కి వెళ్ళాము. 9కి షాప్ వచ్చేసి క్లోజింగ్ టైం అంట, కానీ కరెక్ట్గా వెళ్ళాము. వెళ్ళారు కదా అని చెప్పి మేము లోపలికైతే మమ్మల్ని అయితే పంపించేశారు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే షాపింగ్ చేస్తున్నాం, ఎందుకంటే క్లోజింగ్ టైం కదా. మా అబ్బాయి అయితే మాత్రం చూడండి ఫుల్ హ్యాపీ. జుడియోకి వచ్చేసాము. జుడియో మెయిన్ అదేదో మా షాపు అన్నట్టు మా అబ్బాయి అయితే అంతగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే మణికొండకి షాపింగ్ మాల్స్ చాలా వచ్చేస్తున్నాయి అమ్మ మన మణికొండకి అని చెప్పి మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. జుడియోలో నా కోసం అయితే మా అబ్బాయి చెప్పులు అయితే సెలెక్ట్ చేశాడు, చెప్పులు తీసుకున్నాము. అలాగే వాళ్ళ అక్క వాళ్ళ కోసం అని చెప్పి బ్రాస్లెట్ సెలెక్ట్ చేశాడు. ఇంకా చూడండి పై ఫ్లోర్కి వెళ్దామని చెప్పేసి ఫాస్ట్గా పరిగెడుతున్నాడు, ఎందుకంటే అక్కడికి వెళ్తే అక్కడ అబ్బాయిలు ఉన్నవి అమ్మాయిలవి ఉన్నాయి అన్నమాట, పిల్లలకి సంబంధించినవి ఉన్నాయి. అందుకని చెప్పి మా అబ్బాయి అయితే అక్కడ ఒక టీ షర్ట్ తీసుకుని ఎంత ఆతృతగా ఉన్నాడో తెలుసు అసలు. మా మణికొండలో జుడియో వచ్చేసిందని ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మణికొండలో జుడియో షాపింగ్ మాల్ పెట్టినందుకు ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారో కామెంట్ చేయండి, ఎంతమంది షాపింగ్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. చూడండి మా అబ్బాయి అయితే ఇక్కడ పర్ఫ్యూమ్స్ చూస్తున్నాడు. ఫస్ట్ చూసి అమ్మ తీసుకో, ఎప్పుడు తీసుకోలేదు కదా అంటే ఇప్పుడైతే పర్ఫ్యూమ్స్ అయితే ఏం తీసుకోలేదు, చిన్నపిల్లాడు కదా ఎందుకు ఇప్పటి నుంచి పర్ఫ్యూమ్స్ వాడకూడదు అంటే ఊరుకున్నాడు అనమాట. ఇక వచ్చేసి టీషర్ట్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాడు. అందులో ఒక షర్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. మళ్ళీ ఇంకో రోజు వద్దాం నాన్న, నిదానంగా తీసుకుందాము, ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోవద్దు ఎందుకంటే క్లోజింగ్ టైం కదా అంటే సరే అన్నాడు. ఇక్కడైతే వాళ్ళ అక్క అయితే వాళ్ళ అక్కకి ఒక షర్టు టీ షర్టు అలాగే వాళ్ళ చెల్లెలకి క్రాప్ టాప్స్ అనమాట తీసుకుంటుంది, ఇద్దరికి సేమ్ అని చెప్పి సేమ్ కలర్స్ కావాలి అని. క్లోజింగ్ టైం కదా అందుకని చెప్పి ఎక్కువ అయితే మేమేం తీసుకోలేదు. నేనైతే ఒక జత చెప్పులు, అలాగే 2 బ్రాస్లెట్లు, అలాగే మా అబ్బాయికి అయితే ఒకటే టీ షర్ట్ అనమాట, ఒక టీ షర్టు, ఇద్దరు అమ్మాయిలు అయితే ఇద్దరికి చెప్పేసి 2 క్రాప్ టాప్స్ తీసుకున్నాము. ఇంకా ఇంకా ఏం తీసుకున్నాం అనేది కూడా చూడండి. ఇంకా వెళ్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా పైన అయితే ఎవ్వరు లేరు, ఎందుకంటే మేమే లాస్ట్ కస్టమర్స్ కాబట్టి జస్ట్ వెళ్ళాం కదా అని చెప్పి తీసుకోమని చెప్పారు. తీసేసుకొని ఆ రోజు సెకండ్ డే అని చెప్పి మా అబ్బాయి తీసుకోవాలంటే తీసుకున్నాము. ఇంకో రోజు వెళ్ళి మెల్లగా నిదానంగా చూసి తీసుకుందాంలే అని చెప్పి వచ్చేసాము. ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళ అక్క అయితే ఏం కావాలని చూసుకుంటుందో, ఒకటి లిప్ బాంబు, అలాగే ఐ లైనరు, ఇవి రెండు అయితే తీసుకుంటుంది. వాళ్ళ అక్క అక్కడ సెలెక్ట్ చేసుకుంటుంటే మా అబ్బాయిని చూస్తున్నారు, అసలు ఏం జంపులు చేస్తున్నాడో, ఏం హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. అదేంటో నాకు అర్థం కాలేదు, అంత ఆనందం మణికొండకి జుడియో వచ్చింది అన్నందుకే ఎంతమంది ఆనందంగా హ్యాపీగా ఫీల్ అయ్యారో ఒకసారి కామెంట్ చేయండి. మా అబ్బాయి అయితే మాత్రం బిల్ సెక్షన్ దగ్గర ప్రతి ఒక్క చోట ఇలా డ్యాన్స్ చేసుకుంటున్నాడు, జుడియో వచ్చింది జుడియో వచ్చింది అని చెప్పేసి.
జుడియో పక్కనే హే బండి ఉంది కదా, ఫ్రూట్స్ వెజిటబుల్స్ తీసుకున్నాము. రోజు అటు షాప్కి వెళ్ళేటప్పుడల్లా చూసేవాడు అనమాట, జుడియో ఎప్పుడు ఓపెన్ అవుతుందమ్మా, జుడియో ఎప్పుడు ఓపెన్ అవుతుందమ్మా అని అడిగేవాడు అనమాట. ఇప్పుడు ఒకసారిగా జుడియో ఓపెన్ అయ్యే కొద్దీ ఫస్ట్ డే వెళ్ళలేదు కదా, సెకండ్ డే కంపల్సరీ వెళ్ళాలని పట్టుబట్టి వెళ్ళామన్నమాట. ఇంకా బిల్లు దగ్గర కూడా చూస్తున్నారు కదా, మేమే లాస్ట్, మా ముందు ఒకరు ఉన్నారు కానీ మా వెనకాలకి ఎవరు లేరు, మేమే లాస్ట్ అనమాట. బిల్లు సెక్షన్ దగ్గర కూడా, బిల్లు దగ్గర కూడా చూడండి, మా అబ్బాయి కొన్నది ఒక టీ షర్ట్ మా అబ్బాయి కోసం అయితే మాత్రము, కానీ ఆనందం ఏంటో చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. ఇక మాదైతే బిల్ అయితే అయిపోయింది. కవర్ క్యారీ బ్యాగ్ అంటే మాత్రం వద్దులే స్కూటీలో ఉందని చెప్పేసి వెళ్ళిపోయాము. అలాగే తీసేసుకొని క్యారీ బ్యాగ్ ఉంది కదా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వచ్చేసామంట. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాక మా అబ్బాయి నా కోసం ఏం కొనలేదు, మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే వెళ్ళాలి మనము, ఇంకో రోజు నన్ను తీసుకెళ్ళు, నేను ఇంకా తీసుకుంటాను టీషర్ట్లు అంటున్నాడు. మా అబ్బాయి కోసం తీసుకునేది అయితే ఒకటే టీషర్ట్ అనమాట. ఈ బ్రాస్లెట్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. బ్రాస్లెట్స్ ఎలా ఉన్నాయో 2 తీసుకుందామంటే వాళ్ళ అక్కల కోసం ఇద్దరికి అని చెప్పేసి. అలాగే ఒక లిప్ బాంబు, ఒక ఐలైనర్ అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత వాటిని అన్నింటిని ముందు వైపు పెట్టుకొని వాటి గురించి మళ్ళీ జుడియో గురించి కాసేపు మాట్లాడుకున్నారు. ఇంకొచ్చేసి వాళ్ళ అక్క అయితే ఒకసారి టీ షర్ట్ ఎలా ఉంటుందో, సెట్ అయిందా లేదా అని చెప్పి ఒక వాళ్ళ అక్క అయితే టీ షర్ట్ ఒకసారి వేసుకొని చెక్ చేసుకుంది. చెప్పులు అయితే నా కోసం తీసుకున్నాను అనమాట, బాగున్నాయి చెప్పులు కూడా. జుడియో మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.